శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం శ్రీరామదూతం శిరసాం నమామి. SSC Jai Hanuman టీవీ యాజమాన్యానికి, బృందానికి మరియు ప్రేక్షకులకు శుభోదయాన్ని తెలియజేసుకుంటూ నేటి గ్రహస్థితిలో ముందుగా తిథివార నక్షత్రాలు పంచాంగాన్ని, తర్వాత గ్రహాల యొక్క స్థితిగతుల వలన వివిధ రాసుల యొక్క ఫలితాలను పరిశీలించుకుందాం. ముందుగా నేటి పంచాంగము. ఈరోజు తేదీ పంతొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మంగళవారము. తెలుగు సంవత్సరాది ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణ మాసము, కృష్ణపక్షమి తిథి ఏకాదశి, పగలు మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి ద్వాదశి. నక్షత్రము ఆరిద్రా నక్షత్రము రాత్రి మూడు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు, వర్జ్యము ఉదయము పదకొండు గంటల ముప్పై మూడు నిమిషముల నుండి ఒంటి గంట నాలుగు నిమిషముల వరకు. ఈరోజు అజ ఏకాదశి మరియు మంగళగౌరి వ్రతము. నేటి గ్రహస్థితిని ఒకసారి పరిశీలించుకుందాం. మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు శ్రమ ఎక్కువగాను ఫలితం తక్కువగాను ఉంటుంది. మీకు బంధువుల నుండి కొద్దిగా మనసు నొప్పించే మాటలు వినే అవకాశం ఉన్నది. మీ వ్యవహారాల్లోపట కొంచెం వాయిదా పడే అవకాశం ఉన్నది. మీకు మిత్రుల సహకారం ఉంటుంది. ఆర్థికంగా మీరు రావలసినటువంటి డబ్బును కొంత పొందుతారు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. పై అధికారుల నుండి మీకు మంచి ఆదరణ లభిస్తూ ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క నామాన్ని స్మరించుకోవడం లేదా హనుమాన్ చాలీసా వినడం వలన మంచి శుభయోగాన్ని పొందుతారు.
వృషభ రాశి వారికి ఈరోజు అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. వృషభ రాశి వారు ఈరోజు శుభ కార్యక్రమాల్లోపట పాలు పంచుకుంటారు. చాలా సంతోషంగా ఉంటారు. మీ కార్యక్రమాలు లోపట మంచి అభివృద్ధి, మంచి ఫలితము ఈ రోజు మీకు కలుగుతూ ఉంటుంది. కుటుంబం నుంచి సంతోషాన్ని పొందుతారు. మీ ముఖ్యమైన కార్యక్రమాలు ఈ రోజు మీరు వాయిదా వేసుకోవడం మంచిది. వృషభ రాశి వారు ముఖ్యంగా ఈరోజు లక్ష్మీ నరసింహస్వామిని స్మరించుకోవడం లేదా ధ్యానించడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి వారికి ఈ రోజు గొప్ప శుభవార్తను వింటారు. మీరు చేసినటువంటి పనికి మంచి ప్రతిఫలము, ఆనందాన్ని పొందుతారు. ఈ రోజు మీకు కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చును. మీకు రావలసినటువంటి డబ్బు పరంగా ఈ రోజు కొంచెం ముందుకు సాగుతుంది. మీకు అన్ని విషయాల్లోపట ఈ రోజు అనుకూలత ఉంటుంది. పెద్ద నిర్ణయాలు కూడా ఈ రోజు మీ ముందుకు వస్తాయి. కానీ మీరు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, తొందర పడవద్దు. ఈ రాశివారు ఈరోజు ఆ యొక్క హనుమాన్ దేవాలయాన్ని సందర్శించి తొమ్మిది ప్రదక్షిణాలు స్వామివారికి చేయడం వలన శుభయోగం ఎక్కువగా కలిగే అవకాశం ఉన్నది. కర్కాటక రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బంది ఉన్నా కూడా బాగానే ఉంటుంది. మీ యొక్క శ్రమకు ఫలితం మామూలుగానే లభిస్తుంది. ఈరోజు పిల్లల పరంగా కొద్దిగా మానసిక ఆందోళన చెందుతారు. మీ శ్రమ లోపట ఈరోజు ఇతరులకు ఎక్కువగా వారికి సహాయం చేస్తారు. మీకు డబ్బు పరంగా, కుటుంబ సభ్యుల పరంగా అనుకూలించినా కూడా మీరు మానసికంగా కొద్దిగా నిరుత్సాహంగా ఉంటారు. ఈ రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామికి తమలపాకులు పదకొండు లేదా ఇరవై ఒకటి దేవాలయంలో సమర్పించినట్టుంటే మరింత శుభయోగం మీకు యోగిస్తూ ఉంటుంది.
సింహరాశి వారికి ఈరోజు నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన ఉద్యోగ అవకాశాలు మీ ముందుకు వస్తాయి. విద్యార్థులకు కూడా మంచి ప్రోత్సాహం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్యన ఆనందకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఆర్థికంగా కొద్దిగా రాణిస్తూ ఉంటుంది. ఈ రోజు మీకు మానసికంగా ప్రశాంతంగా ఉండుట కొరకు మీరు ధ్యానాన్ని మెడిటేషన్ చేసుకోవడం ముఖ్యం. ఒక రెండు నిమిషాలు తప్పకుండా మీరు మనస్సు పైన కేంద్రం చేసి మనస్సును లగ్నం చేసి ప్రశాంతంగా ఉండండి. ఈరోజు మీరు హనుమానుకు సంబంధించినటువంటి చాలీసా వినడము లేదా చదవడం ద్వారా మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి వారికి ఈరోజు మంచి కలిసొచ్చే దినంగానే చెప్పుకోవచ్చును. మీకు దూర బంధువుల యొక్క కలయిక ఈరోజు జరుగుతూ ఉంటుంది. మిత్రులు మిమ్మల్ని ఆదరిస్తారు. ఆర్థికంగా మీ నుండి ఇతరులు కొంత సహాయాన్ని పొందుతారు. మీరు చేపట్టేటువంటి పనుల్లోపట కొంచెం ఆటంకాలు, ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉన్నది. ఈ రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామిని స్మరించడం లేదా ఆ స్వామికి సింధూరం సమర్పించడం మంచి శుభయోగం కలుగుతుంది. తులారాశి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. వాళ్ళకు రాజకీయ పరంగా ఉన్నవాళ్ళు ఈరోజు పెద్దలను కలవడం, వీరికి సంబంధించినటువంటి వ్యవహారాలు ప్రస్తావన వస్తుంది. ముఖ్యంగా కాంట్రాక్టు లేదా వీళ్ళు చేస్తున్నటువంటి ఏదైనా పదవికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఈరోజు కొంచెం ఫలించే అవకాశం ఉన్నది. సంఘ సేవం చేసేటువంటి వారికి ఈరోజు గుర్తింపు లభిస్తూ ఉంటుంది. వీళ్ళు ఈరోజు ఉత్సాహంగా ఉంటారు. నూతన ప్రయత్నాలు వీళ్ళకు అనుకూలిస్తాయి. వీళ్ళు ఈరోజు కొంచెం అనవసరమైనటువంటి వ్యయం, ఖర్చు కూడా వీరి చేత జరుగుతూ ఉంటుంది. కానీ ఫలాన్ని మాత్రం శుభయోగం పొందుతారు. ఆరోగ్యపరంగా సంపూర్ణ అనుకూలత ఉన్నది. ఈ రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామికి అరటిపండు, కదలీఫలం నివేదన చేయడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.
వృశ్చిక రాశి వారికి ఈరోజు గ్రహాల అనుకూలత మంచిగా ఉన్నది. మీకు కాలం కలిసి వస్తుందనే చెప్పవచ్చును. మీ మిత్రుల యొక్క ఆదరణ ఎక్కువగా ఉంటుంది. కుటుంబం లోపట కొద్దిగా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉన్నా సంతోషంగానే ఉంటారు. ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒక శుభవార్తను ఈరోజు వినే అవకాశం ఎక్కువగా ఉన్నది. మీకు కోర్టు వ్యవహారాల్లోపట ఈరోజు అనుకూలంగా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ఈరోజు మీరు ఆంజనేయ స్వామికి చందనాన్ని సింధూరము సమర్పించడం వలన మరింత శుభయోగం చేకూరుతుంది. ధనస్సు రాశి వారికి ఈరోజు ఆర్థిక వ్యవహారాల్లోపట కొద్దిగా ఆందోళనకరంగా ఉంటుంది. అనవసరమైనటువంటి ఖర్చులు పెరుగుతాయి. మీ ప్రయత్నాల్లోపట కొద్దిగా శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీకు రావలసినటువంటి డబ్బుల విషయంగా వ్యక్తులు ఈరోజు మిమ్మల్ని సంప్రదిస్తారు లేదా మీతోని మాట్లాడుతారు. మీకు ఆందోళన తగ్గుతూ ఉంటుంది. మీరు చేసేటువంటి ముఖ్యమైనటువంటి పనుల్లోపట ఈరోజు ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉన్నది. మీకు కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు సంపూర్ణంగా ఉంటాయి. ధనస్సు రాశి వారు ముఖ్యంగా ఈరోజు హనుమ హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ స్వామి యొక్క మూలమంత్రం తెలిసిన వారు మూలమంత్రాన్ని, ఏమీ తెలియని వారు శ్రీరామ దూతాయ నమః అని చెప్పి ఒక పదకొండు సార్లు స్వామిని స్మరించి మీరు బయటకు వెళ్ళినా లేదా ముఖ్యమైన కార్యక్రమాలు చేపట్టినా మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉన్నది. మకర రాశి వారికి ఈరోజు సంపూర్ణమైన ఆరోగ్యం చేకూరుతూ ఉంటుంది. ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మీకు చాలా రోజుల నుంచి ఉన్నటువంటి భూ సంబంధమైనటువంటి తగాదాలు ఈరోజు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉన్నది. శత్రువులు ఈరోజు మీ యొక్క మాటను వింటారు. మీకు రావలసినటువంటి ధనపరంగా కొంత సొమ్ము ఈరోజు మీరు ప్రయత్నం చేస్తే మీకు చెందే అవకాశం ఉన్నది. ఈరోజు మీ కుటుంబ సభ్యులు, తర్వాత మిత్రులు సంపూర్ణంగా సహాయ సహకారాలు అందిస్తారు. ఈరోజు మీరు ఆంజనేయ స్వామికి సింధూరము లేదా శ్రీరామదూతాయ నమః అనేటువంటి మంత్రాన్ని ఒక పదకొండు సార్లు చదువుకోవడం వలన మీకు ఈరోజు మరింత శుభం యోగిస్తూ ఉంటుంది. కుంభరాశి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉంది. నూతన వ్యాపారము లేదా నూతన పెట్టుబడులకు సంబంధించి ఈరోజు ప్రస్తావన వస్తుంది. మీకు మిత్రుల ద్వారా ఈ యొక్క అవకాశం వస్తుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు ఈరోజు సంపూర్ణంగా యోగిస్తూ ఉంటుంది. శుభగ్రహాలు మీకు చాలా ఎక్కువగా అనుకూలంగా ఉన్నాయి. మీకు ఇంటి లోపట వివాహాది శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రస్తావన లేదా ఆ ప్రయత్నాలు ఈరోజు ఫలించే అవకాశం ఎక్కువగా ఉంది. ఉద్యోగ ప్రయత్నాల లోపల కూడా ఈరోజు అనుకూలిస్తుంది. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ రాశివారు ఈరోజు ఆంజనేయ స్వామికి జిల్లేడు పూలు లేదా జిల్లేడు ఆకులు ఒక పదకొండు స్వామివారికి సమర్పించడం వలన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి వారికి ఈరోజు కొంచెం మానసిక ఆందోళన ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మీరు ఎక్కువగా దైవ స్మరణ, మీ ఇష్టదేవతను లేదా ఆంజనేయ స్వామిని, నారాయణమూర్తిని, శివుణ్ణి గాని స్మరించుకోవడం వలన ఆందోళన తగ్గుతూ ఉంటుంది. ప్రతి విషయానికి మీరు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఈరోజు మీకు కార్యక్రమాలు అనుకూలిస్తాయి. ముందుగా కొద్దిగా ఇబ్బంది పెట్టినా కూడా తర్వాత మీరు శుభవార్త వింటారు. మీ బంధువుల నుండి సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఉద్యోగ ప్రయత్నం లోపట కొంచెం వాయిదా పడే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఈరోజు మీరు హనుమాన్ చాలీసా పఠించడం వలన మరింత శుభయోగం మీకు కలుగుతూ ఉంటుంది రాశివారికి. ఇది నేటి గ్రహస్థితి. సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.